జోగి రమేష్ అరెస్టును తప్పుపట్టారు వైసీపీ అధినేత జగన్. ప్రభుత్వ వైఫల్యాలు వర్సెస్ డైవర్షన్ పాలిటిక్స్ అంటూ వీడియో పోస్ట్ చేశారు. మోంథా తుఫాన్, కాశీబుగ్గ ఘటనల్లో ప్రభుత్వ వైఫల్యాలను దృష్టి మరలించడానికి కుట్ర జరుగుతోందన్నారు జగన్. నకిలీ మద్యంపై సీబీఐ విచారణ జరిపించాలంటూ జోగి రమేష్ హైకోర్టులో పిటిషన్ వేసిన మరుసటి రోజే అరెస్ట్ చేశారు అన్నారు జగన్. మీరు ఎంతగా భయపడుతున్నారో అర్థమవుతోంది అన్నారు. ఈ వ్యవహారంలో టీడీపీ నేతలు అడ్డంగా దొరికిపోయి తప్పించుకోవడానికి ఇప్పుడు కుట్రలకు పాల్పడుతున్నారు అన్నారు. కూటమి ప్రభుత్వ హయాంలోనే నకిలీ మద్యం తయారైంది అన్నారు జగన్. మా వాళ్లపై బురద జల్లి అక్రమ అరెస్టులు చేస్తున్నారంటూ మండిపడ్డారు. సో జగన్ చేసిన ట్వీట్ మనం చూడొచ్చు. జోగి రమేష్ అరెస్ట్ ను తప్పుపట్టారు వైసీపీ అధినేత జగన్. ప్రభుత్వ వైఫల్యాలు వర్సెస్ డైవర్షన్ పాలిటిక్స్ అంటూ ఒక వీడియోను పోస్ట్ చేశారు. చంద్రబాబుని ట్యాగ్ చేస్తూ మీ నకిలీ మద్యం ఫ్యాక్టరీలు బయటపడ్డ వ్యవహారంలో అడ్డంగా మీరు దొరికిపోయి దీని నుండి తప్పించుకోవడానికి నిస్సిగ్గుగా కుట్రలకు పాల్పడుతూ మా పార్టీకి చెందిన బీసీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ ను అరెస్ట్ చేస్తారా అంటూ ఆయన మండిపడుతున్నారు. అలాగే మోందా తుఫాన్, కాశీబుగ్గ ఘటనల్లో ప్రభుత్వ వైఫల్యాలను దృష్టి మళ్లించడానికి ఈ కుట్ర అంటూ జగన్ విమర్శించారు. నకిలీ మద్యంపై సిబిఐ విచారణ జరిపించాలంటూ జోగి రమేష్ హైకోర్టులో పిటిషన్ వేసిన మరుసటి రోజే అరెస్ట్ చేశారు అన్నారు జగన్. మీరు ఎంతగా భయపడుతున్నారో దీన్ని బట్టి అర్థమవుతోంది అన్నారు. ఈ వ్యవహారంలో టీడీపీ నేతలు అడ్డంగా దొరికిపోయి తప్పించుకోవడానికి కుట్రలకు పాల్పడుతున్నారు అన్నారు జగన్. కూటమి ప్రభుత్వ హయాంలోనే నకిలీ మద్యం తయారైంది అన్నారు. మా వాళ్లపై బురద జల్లి అక్రమ అరెస్టులు చేస్తున్నారంటూ మండిపడుతున్నారు జగన్. రెండు గంటలుగా ఈస్ట్ ఎక్సైజ్ కార్యాలయంలో ఉన్నారు జోగి రమేష్. కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ తో పాటు సోదరుడు జోగి రామును ఈ ఉదయం అరెస్ట్ చేశారు సిట్ అధికారులు. ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ బ్రదర్స్ అరెస్ట్ చేసిన అనంతరం ఇబ్రహీంపట్నం నుండి విజయవాడలోని ఈస్ట్ ఎక్సైజ్ కార్యాలయానికి తరలించారు.